మొక్కలు మీట్లో ఇవ్వడానికి ఆదిలక్ష్మి welcome పలుకుతూ ఎంత సరదాగా మా ఫ్రెండ్స్ అందరము రిసీవ్ చేసుకుంటున్నామండి. అలాగే అందరూ వస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది.
తీయండి.
మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్త
కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఇది మాది క్లుప్తంగా మరి హరిత విజయనగరం సంబంధించిన విషయం కాబట్టి మొట్టమొదటిగా పార్థసారథి గారు
నాకు రాదే.
వధువులు కాదు, గార్డెన్ పార్ట్నర్ సార్. కుండి కుండి
లక్ష్మమ్మకి సన్మానించడం జరిగింది.
సార్, వేణుగోపాల్ గారు, మీరు కూడా చేయండి సార్. ఓకే.
ముందు వరుస గారికి.
సార్, కట్. మీరు చేయండి, అర్థం చేయండి, అర్థం చేయండి.
క్లాప్స్ కొట్టండి.
ఇది ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా కేక్ కటింగ్. అతిథులు ఆశీనులు అవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. సార్, ఇది మాది క్లుప్తంగా మరి హరిత విజయనగరం సంబంధించిన విషయం కాబట్టి మొట్టమొదటిగా పార్థసారథి గారు మా హరిత విజయనగరం ఉద్దేశించి
పార్థసారథి గారి చేత సర్టిఫికెట్ తీసుకుంటున్నాను.